Avani Stories.
Suresh తన సొంత ఊరికి ఉద్యోగం బదిలీ అయింది అన్న విషయం చెప్పగానే అవని మొహంలో ఆనందం మాయమవుతుంది. పల్లెటూరికి వెళ్ళటం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. తన ఇద్దరు చెల్లెళ్ళు దివ్య, వసంతల్ని పట్టుకుని ఏడవటం మొదలుపెడుతుంది అవని.
అక్కా, అక్కడికి మేము రాలేంలే, నువ్వెళ్ళక తప్పదక్కా. వెళ్ళి కొన్నాళ్ల పాటుంటే చాలే, తర్వాత మళ్ళీ ఏవో కారణాలు చెప్పి ఇక్కడికి ఉద్యోగం బదిలీ చేసుకోవచ్చు. నువ్వేం కంగారు పడకక్కా. బావను ఎలాగైనా మనం సిటీకి తీసుకురావాల్సిన బాధ్యత నీదే. నువ్వే అలా ఏడిస్తే ఎలా చెప్పు? అది కాదే, ఆ పల్లెటూరు మనుషుల మధ్య నేను ఉండలేను కదా, నాకు నచ్చదు. చూసావు కదా, మీ బావ వాళ్ళ అమ్మా నాన్నలు వస్తేనే తట్టుకోలేకపోయాను. ఇప్పుడు సరాసరి వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. అరే అక్క, అలా భయపడిపోతావేంటి? ఇక్కడ మనం ఒక మాట అంటేనే వాళ్ళు తట్టుకోలేకపోయారు. మీ అత్తమామలు నీ దగ్గర జాగ్రత్తగా ఉంటారులే, పల్లెత్తి మాట కూడా అనరు. అవునక్క, వాళ్ళకి చుక్కలు చూపించావు కదా, ఇక నీ జోలికి అస్సలు రారు. నువ్వేం కంగారు పడకు, అక్కడికి వెళ్ళి వాళ్ళని నీ చెప్పు చేతుల్లో పెట్టుకో. నువ్వేం పని చెప్పినా చేసేలా చూసుకో అక్కా. అవునే, ఎలాగో మీ బావని నా కొంగు కట్టేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలు కూడా నాకు బానిసలుగా మార్చేసుకుంటాను. అది మా అక్క అవని అంటే. సభాష్ అక్క, ఇలా ఉండాలి నువ్వు. అంతేగాని ఇలా ఏటి మొహం వేసుకుని ఉండడం అసలు నచ్చదు మాకు.
అలా తన చెల్లెలతో మాట్లాడుతూ ఉంటుంది అవని. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే పెట్టెబేడ సర్దుకుని బయలుదేరుతుంది అవని. అక్క వెళ్తుంటే చెల్లెళ్ళు దివ్య, వసంతులు బాధగా మొహం పెడతారు. నేనేమీ రావణాసురుని కాదు, మీరేం కంగారు పడాల్సిన పనిలేదు. నేను మీ అక్క మొగున్నేలే. ఏదో మీ అక్కని బలవంతంగా తీసుకెళ్తున్నట్లు ఆ మొహాలు చూడండి.
బావా, మా అక్క చిన్నపిల్ల, దయచేసి దాన్ని బాధ పెట్టొద్దు. చిన్నప్పటి నుంచి అక్క ఏడవడం నేను చూడలేదు బావా, మొదటిసారి మీ ఊరెళ్తుంటే చూస్తున్నాను.
ఆపండమ్మా, ఆపండి. మాకేమీ కొత్తగా పెళ్లిగా లేదు. అత్తారింటికి వెళ్ళటం లేదు. తను తన సొంతింటికి వెళ్తుంది. తనని వెళ్ళనివ్వండి. అయినా ఎదిగిన ఆడపిల్లలకి పెళ్లి చేయకుండా ఇలా మా కొంపలపై వదిలాడు మీ బాబు. ఇప్పుడు మమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. దీన్నే దారిని పోయే దరిద్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం అంటారు.
ఏవండి, మా చెల్లెల గురించి మాట్లాడకండి, వెళ్దాం పదండి.
సంతోషం, పద.
వస్తున్నాను పదండి.
అలా ఏడుపు మొహంతో రాకే, ఏదో బలివ్వటానికి బర్రెని తీసుకెళ్తున్నట్టుంది. కాస్త నవ్వుతూ రావచ్చుగా. అలా అవనిని తీసుకుని వెళ్తాడు సురేష్. ఇక ఆ మరుసటి రోజుకి తమ పల్లెటూరికి చేరుకుంటారు. వారిని చూసి అనసూయ, అరవిందు చాలా సంతోషిస్తారు.
అమ్మ అవని, నువ్వు మన ఇంటికి రావడం నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. కోడలు రాకతో ఈ ఇల్లు ఎలిగిపోతుంది.
అలా గుమ్మం దగ్గరే మాట్లాడతావేంటే, ఇంట్లోకి తీసుకెళ్ళు.
అలా అనసూయ తన కోడలు అవనిని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉండగా ఆ చుట్టుపక్కలున్న పశువుల పాక వాసనకి వాంతులు చేసుకుంటుంది అవని.
చీచీ, ఈ వాసన భరించలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు.
అరే, దీనికి ఎలా అంటే ఎలా? ఇకపై మనం ఇక్కడే కదా ఉండబోతున్నాం, అన్నీ భరించాలి.
ఒరే బాబు, కోడల్ని తొందరగా గదిలో తీసుకెళ్ళు.
అలాగేనమ్మా, తీసుకెళ్తున్నానులే. అలా సురేష్ తన భార్య అవనిని వడివడిగా గదిలోకి తీసుకుని వెళ్తాడు. ఇక తమ కోడలి ప్రవర్తనను చూసి అనసూయ చాలా బాధపడుతూ ఉంటుంది.
ఏంటండి నా కొడుకు ఎట్టాంటి కర్మ పట్టింది? నేను ఆడికి మంచి గుణాలున్న అమ్మాయిని పెళ్లి చేద్దామని అనుకున్నా, కానీ ఆడికి ఎట్టాంటిది వచ్చింది. పల్లెటూరన్నా ఈ పల్లె మనుషులన్నా తనకి చాలా అసహ్యంగా ఉన్నట్టుంది.
డబ్బుగల పిల్ల కదా, అలాగే ఉంటుందిలే. ఈ లోకంలో దేన్నైనా మార్చగలిగే శక్తి ఆ డబ్బుకే ఉంది. ఆ డబ్బు మైకంలో పడితే బంధాలు తెలియవు, బాధ్యతలు తెలియవు. కానీ నా మనసు మాత్రం ఒక విషయాన్ని బలంగా చెప్తుంది.
ఏంటండి ఆ విషయం?
తులసి వనంలో గంజాయి మొక్కుంటే ఆ తులసివనం మొత్తం పాడైపోదుగా. ఆ తులసి చెట్లకు దక్కేవన్నీ ఆ గంజాయి మొక్కకు కూడా దక్కుతాయి. దేని విలువ దానికే ఉంటుంది. కానీ ఆ విలువను గుర్తించాలంతే. కోడల్ని కూడా మనం అలా మార్చుకోవాలి. మనకు తగ్గ విధంగా మార్చుకుందాం. అప్పుడు మనతో పాటు అబ్బాయి కూడా సంతోషంగా ఉంటాడు.
అట్టా చేయడం చాలా కష్టమండి, కానీ నా బిడ్డ భవిష్యత్తు కోసం, ఆడి సంతోషం కోసం నేను చేస్తాను. కోడలికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది.
అలా అనసూయ అరవిందు మాట్లాడుకుంటారు. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే అవని గాఢ నిద్రలో ఉండగా గంటల శబ్దం వినిపిస్తుంది. నిద్రమత్తు మొత్తం పోయి కోపంగా లేచొచ్చి చూస్తుంది. అరవిందు దేవుళ్ళకి నమస్కారం చేస్తూ ఉంటాడు. పక్కనే అనసూయ కూడా పూజ చేస్తూ ఉంటుంది.
ఏంటత్తయ్య ఆ గంటలు చప్పుడేంటి? నిద్రపోతున్నాం కదా. చూడమ్మా, ఇది పల్లెటూరు కదా, అందరం తెల్లారుజామున నిద్రలేచి ఇట తయారై పూజలు చేసుకుంటాం. ఇక పూజలు అవి అయ్యాక పనులకి వెళ్ళిపోతాం. అబ్బాబ్బా, మీరేమైనా చేసుకోండి, మా నిద్ర చెడగొట్టకండి.
అంటూ అవని కోపంగా వెళ్ళి మళ్లీ దుప్పటి కప్పుకుని నిద్రలోకి జారుకుంటుంది. ఇక అప్పుడే పశువుల శబ్దాలు వినిపిస్తాయి.
ఛీ, ఆ దరిద్ర పశువులు ఇప్పుడే శబ్దాలు చేయాలా? ఏమండి ఏమండి ఏమండి,
అబ్బబ్బా, ఏంటి నీ గోల? ప్రశాంతంగా నిద్రపోనివ్వవా నువ్వు?
వెళ్ళి ఆ పశువుల్ని తరవండి, ఇక్కడ శబ్దాలు చేస్తున్నాయి, నేను సరిగా నిద్రపోలేకపోతున్నాను.
అలా అవని చెప్పటంతో సురేష్ వెళ్లి పశువుల్ని తోలి వస్తాడు. కాసేపటి తర్వాత సురేష్ కూడా నిద్రలేచి తయారై తన ఉద్యోగానికి బయలుదేరి వెళ్తాడు. అవని మాత్రం నిద్రపోతూనే ఉంటుంది. చాలాసేపు నిద్రపోయిన తర్వాత ఇక అనసూయ వెళ్ళి తన కోడల్ని నిద్రలేపుతుంది.
అమ్మా అవని, లేమ్మా, ఇట నిద్రపోతే ఎట్టా? ఏంటత్తయ్య ఏంటి అసలు మా గదిలోకి మీరెలా వచ్చారు? ఈనేడి అబ్బాయి లేచి ఉద్యోగానికి కూడా వెళ్ళిపోయాడు. సమయం ఎంత అవుతుందో చూడు. ఏంటి ఆయన వెళ్ళిపోయాడా?
అంటూ నిద్రలేచిన అవని ఇక వెంటనే తయారై తినటానికి వస్తుంది. తన కోడలికి చల్లగా పెరుగన్నం గలిపిస్తుంది అనసూయ.
చీచీ, ఏంటత్తయ్య పాడైపోయిన అన్నంలో ఉందేది? దీని మనుషులు తింటారా అసలు?
అమ్మ, పల్లెటూరులో అందరం ఈ చెద్దన్నమే తింటాం, ఒంటికి చాలా మంచి చేస్తుంది, ఇది ఆరోగ్యానికి కూడా మంచిదమ్మా. ఛీ, దాన్ని చూస్తేనే నాకు వాంతులు వస్తున్నాయి, నేను అసలు తిన్ను, నాకొద్దు, నేను పస్తులే ఉంటాను
అంటూ అవని ఏమీ తినకుండా మళ్లీ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక కాసేపటి తర్వాత కోడల్ని పిలిచి అనసూయ ఇలా అంటుంది.
అమ్మ అవని, నేను పక్కూరు వరకు వెళ్ళొత్తాను, ఈలోపు నీకు ఆకలైతే వంటగదిలోకి వెళ్ళి ఏమైనా చేసుకుని తిను. సరే అత్తయ్య, స్టవ్ పైన ఏమైనా పెట్టారా? ఏదో మాడిన వాసన వస్తుంది. అరే, మన ఇంట్లో స్టవ్ ఉండదమ్మా, మనం కట్టెల పొయ్యి పైన వంట చేసుకోవాలి. సర్లేమ్మా అవని, నాకు ఆలస్యం అవుతుంది, వెళ్ళొత్తాను
అంటూ అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అత్తగారు లేరు, భర్త ఉద్యోగానికి వెళ్ళాడు, మామగారు పొలం పనులకు వెళ్ళాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్న అవనికి విపరీతమైన ఆకలి వేస్తుంది. కట్టెల పొయ్యిపై వండుకొని తినటం అలవాటు లేదు తనకి.
దేవుడా, నాకెందుకు తండ్రి ఇలాంటి శిక్ష వేశావు? నేనేం పాపం చేశాను? పోయి పోయి నన్ను ఇంట్లోకి వచ్చేలా చేసి నరకం చూపిస్తున్నావు కదా. ఇప్పుడేం చేయను? అవతల ఆకలి దంచేస్తుంది, ఏదో ఒకటి చేసుకుని తినాలి. ఆ కట్టెల పొయ్యిపై ఏం చేసుకుని తినలేనే.
అంతలోనే తన అత్తగారు తీసుకొచ్చి ఇచ్చిన పెరుగన్నం గుర్తొస్తుంది. ఇక వెంటనే దాన్ని తీసుకొని ఆ అన్నాన్ని ఆత్రంగా తింటుంది.
ఏదో ఒకటి తిని చావాలి, లేకపోతే నిజంగానే సచ్చేలా ఉన్నాను. సాయంత్రం ఆయన రాగానే సిటీ నుంచి సామాన్లన్నీ తీసుకురమ్మని చెప్పాలి. అలాగే నా చెల్లెలు దివ్య, వసంతల్ని కూడా ఇక్కడికి రమ్మని చెప్తాను. వాళ్ళు వస్తే అన్న నాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది.
అలా అవని అనుకుంటుంది. సాయంత్రానికి ఇంటికి చేరుకుంటుంది అనసూయ. ఆకలితో ఉన్న కోడలు పెరుగన్నం తినింది అని గ్రహిస్తుంది. అత్తగారు రావటం గమనించిన అవని,
ఏమైపోయారు అత్తయ్య మీరు? ఇంట్లో ఒక మనిషిని ఇలా ఒంటరిగా వదిలి వెళ్తారా మీరు? మధ్యాహ్నం ఏమీ తినలేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా ఏదైనా వండండి. అయ్యో అవని, నాకు కళ్ళు తిరుగుతున్నట్లుందమ్మా, నేనేం చేయలేకపోతున్నాను. నువ్వు వంట చేస్తే తింటా నేను కూడా. ఈ సమయంలో ఇప్పుడు నేనేం చేయలేనమ్మా. అయ్యో, మీరేదో కడుపులో పెట్టుకొని చేస్తున్నారు ఇవన్నీ. నిజం చెప్పండి, నాపై పగతో చేస్తున్నారు కదా? లేదమ్మా, నిజంగా చెప్తున్నా, నువ్వు ముందు నేను చెప్పినట్టు చేయి. సరే చెప్పండి, ఇక తప్పదు కదా.
అంటూ అవని తప్పని పరిస్థితుల్లో ఆ కట్టెల పొయ్యిపై వంటలు చేయటం మొదలుపెడుతుంది. కాస్త దూరంలో అనసూయ కూర్చొని అన్నీ చెప్తూ ఉంటుంది. వాటిని వింటున్న అవని ఒక్కొక్కటి వేస్తూ వంటలు చేస్తూ ఉంటుంది. వంటలన్నీ పూర్తయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులోకి అన్నీ వడ్డించుకుంటుంది.
కడుపు నిండా తినాలి, లేకపోతే చచ్చేలా ఉన్నాను. తినమ్మా తిను, కడుపు నిండా తినమ్మా.
అలా అవని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటుంది. అంతే, వెంటనే ఆ ముద్దని బయట కూసేస్తుంది.
అయ్యో దేవుడా, నాకెందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు తండ్రి? ఏమైందమ్మా, ఏమైంది? అత్తయ్య, నేను నోరు తెరవలేకపోతున్నాను, నా నోరు అతుక్కుపోతుంది. మీరే ఏదో ఒకటి చేయండి అత్తయ్య. అవునా, ఇంతకీ ఏం వేశావమ్మా? కొంపతీసి ఆ డబ్బాలో ఉన్నదేసావా ఏంటి? అవును, అదే వేశాను.
అది మైదా అమ్మా, దాన్ని ఉప్పు అనుకునేసావా? ఓ నాయనో, ఎంత పని చేసావమ్మా, దేవుని దయవల్ల తినలేదు. మాట్లాడమ్మాట ఉండిపోతావేంటి, మాట్లాడు.
అనసూయ ఎంత మాట్లాడినా అవని మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది, మౌనంగా ఉంటుంది. ఎందుకంటే అవని మైదా తినటం వల్ల నాలుక అతుక్కుపోయింది. మాట్లాడలేని స్థితికి చేరిన అవనిని చూసి అనసూయ నవ్వుని మనసులోనే ఆపుకుంటుంది. అవని మాత్రం నోరు తెరవలేక నరకం అనుభవిస్తూ ఉంటుంది. ఈ కథలో ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. గృహహింస చట్టం కింద కేసు నమోదవటంతో పోలీసు అనసూయ ఇంటికొచ్చి ఆమెను అరెస్ట్ చేస్తాడు. అనసూయను పోలీస్ స్టేషన్కు లాక్కెళ్తూ ఉండగా అనసూయ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అనసూయను చూస్తూ అవని, సురేష్, అరవిందు బాధపడుతూ ఉంటారు. అనసూయను పోలీసులు తీసుకెళ్లిన తర్వాత, నాన్న, అవని నాతోనే ఉంది, అసలు ఈ ఇంట్లో నుంచి బయట కదల్లేదు. కానీ ఇంట్లో ఉన్న తనని హింసిస్తున్నట్లు పోలీసులకు ఎవరు చెప్పారు? నాకు మీపైనే అనుమానంగా ఉంది, నిజం చెప్పండి నాన్న. ఒరే ఒరే, అలా అంటున్నావేంట్రా? నా భార్య నేనే అరెస్ట్ చేయిస్తానని చెప్పు. పాపం అది ఎలా ఉందో ఏంటో, దాన్నెప్పుడు ఇలా చూడలేదు. ఈ విషయం ఊళ్ళో తెలిస్తే ఏమవుతుందో, అందరూ నానా రకాలుగా మాట్లాడుకుంటారు
మావయ్య, మీరెలా అంటే ఎలా చెప్పండి, ఏదో ఒకటి చేయండి మావయ్య. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అత్తయ్యని విడిపించుకురండి. వెళ్ళండి. ఏమండి, మీరు కూడా వెళ్ళండి
అంటూ అవని తన భర్త సురేష్ని, మామగారు అరవింద్ని పంపిస్తుంది. ఇక మరోవైపు అనసూయని తీసుకువెళ్తున్న పోలీసు ఒక చెట్టు కిందకు వెళ్ళి ఆగుతాడు. అనసూయకు ఉన్న సంకెళ్ళు తీస్తాడు.
ఏంటయ్యా మీరు ఎక్కడ తీసుకొచ్చారేమిటి? కొంప తీసి నన్ను ఇక్కడే చంపేస్తారా మీరు?
అయ్యో, కంగారు పడకండమ్మా, నేను మీ మనిషినే, మీకు మంచి జరగాలని ఇదంతా చేశాను.
ఏంటయ్యా నువ్వు చెప్పేది? ఇట్ట చేయమని ఎవరు చెప్పారు నీకు?
అదేనమ్మా, మీ పక్కింటి పద్మ ఉంది కదా, ఆవిడే నాకు ఇలా చేయమని చెప్పారు
ఏంటి పద్మనా? దానికి మాయరోగం ఎట్ట చేయమని చెప్పడానికి?
అని అనసూయ అంటూ ఉండగా అక్కడికి పద్మొస్తుంది. పద్మని చూసి అనసూయకు పట్టరానంత కోపం వస్తుంది. లాగిపెట్టి ఒక్కటిద్దామని చూస్తుంది. ఇంతలోనే పద్మ
ఆగనసూయ ఆగు, కోపంలో నా పైన చేయి చేసుకోబాక, నేను నీకు మంచి పనికే చేశాను. ఏంటి నువ్వు చేసిన మంచి? ఇటువంటి పనికి మళ్ళీ పనిచేసి ఏదో గొప్పగా చేసినట్టు విర్రవీగుతున్నావు. ఈ పోలీసు నా ఇంటికొచ్చి నన్ను అరెస్ట్ చేసి తీసుకొచ్చాడని ఊర్లో తెలిస్తే ఎవరైనా ఉందా? నిన్ను ఊర్లో తలెత్తుకుని తిరగలనా? నేను చెప్పేది విను. ఏంటో చెప్పేశావు. నీ కోడల్ని వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను, మీ వారు నీ కొడుకు ఇద్దరు కోడలికి అనుకూలంగా మాట్లాడుతున్నారు కదా. అవును, నువ్వేం చెప్పినా నీ కోడలు చేస్తుంది, కానీ ఆ పనులు చెప్పడం వల్ల నిన్ను కోపంతో ద్వేషంతో చూస్తుంది కదా. అవును, అట్టగే అనిపిస్తుంది. ఇప్పుడు చూడు, ఇలా చేయడం వల్ల ఊర్లో అందరూ నీపై జాలి పడతారు, నీ కోడల్ని తిట్టుకుంటారు. అత్తగారింటికి వచ్చిన వెంటనే అత్తని అరెస్ట్ చేయించిందని అందరూ నీ కోడల్ని తిట్టుకుంటారు. ఇక ఇంట్లోనే కాదు కదా, బయట కూడా నీ కోడలకి విలువ ఉండదు. అప్పుడు నీ చెప్పు చేతల్లో నీ కోడలు ఉంటది.
పద్మలా చెప్పగానే అనసూయకు అప్పటి వరకు ఉన్న బాధ, కోపం అన్నీ పోతాయి. మోహన్ నవ్వుతూ వెలిగిపోతుంది. పద్మని పట్టుకుని సంతోషంగా పొంగిపోతుంది అనసూయ.
ఆహా, అదిరిపోయింది నీ పన్నాగం. భలేగా ఆలోచించావు పద్మ, భలేగా ఆలోచించావులే. ఇక ఈ జన్మకి నా కోడలు నాకు బానిసగా పడుంటది అంతే. ఇక చూసుకో ఏం చేస్తాను. దాన్ని నోరు మోయించడానికి, ఇంట్లో దానికి విలువ లేకుండా చేయడానికి భలే దారి చూపించు. నాకు చాలా చాలా సహాయం చేసావు పద్మ. ఇక చూసుకో నేనేం చేస్తాను
అంటూ పద్మని తీసుకుని ఇంటికి చేరుకుంటుంది అనసూయ. ఇంటికొచ్చిన అత్తగారిని చూసి సంతోషిస్తుంది అవని. అనసూయ, నువ్వు బానే ఉన్నావుగా? మేమిప్పుడే అక్కడికి వచ్చేందుకు బయలుదేరుతున్నాం. ఇంతలో ఆ దేవుడి దయవల్ల నువ్వే వచ్చేసావు. నిన్ను వదిలేశారా? ఇంతకు అక్కడ ఏం జరిగింది? అమ్మా!
ఆగండి, మీ నాటకాలు ప్రేమలు నావే చూపించబాకండి. ఇదిగో ఈవిడిగారున్నారు కదా, తను నేను హింసిస్తున్నానని పోలీసులకు చెప్పింది. అందుకే వాళ్ళొచ్చి నన్ను అరెస్ట్ చేశారు. అయ్యో అత్తయ్య, నేనలా చెప్పలేదు. ఇంట్లోనే ఉన్నాను కదా నేను. ఇంట్లో ఉన్నా బయట ఎవరితోనో చెప్పి పంపింటావు. లేకుంటే వాళ్ళు ఎట్టాగొత్తారు, నీ పేరు చెప్పి నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు. ఇక చాలు, జరిగిన అవమానం చాలు. ఒరే సురేషు, ఎక్కనైనా నీ మనసు మారదా? నీ భార్య అట్ట జాతంటే చూస్తూ ఊరుకుంటావా? కన్న తల్లి నీకప్పుడే భారం అయిపోయిందా? అవునులే, కట్టుకున్నదొత్తే ఇక కన్న తల్లినేం పట్టించుకుంటావు?
అమ్మా, అలా అనకమ్మా.
అయితే వెంటనే నీ భార్యని ఇంట్లో నుంచి గెంటే. అది ఇంట్లో ఉండడానికి లేదు. దాని అమాయక మాటలతో నిన్ను మీ నాన్నని తన వైపు తిప్పుకుంది. ఇప్పుడు అదేం చేసినా మీకు మంచిగానే అనిపిస్తుంది కదా. దాని జూత్తు నేను అసలు ఇంట్లో ఉండలేను, ఉండను కాకుండను. వెంటనే దాన్ని ఇంట్లోంచి గెంటేసి విడాకులు ఇచ్చేదానికి.
అనసూయ అలా చెప్పగానే అవని కన్నీళ్లు పెట్టుకుంటూ అనసూయ కాళ్లపై పడుతుంది.
దయచేసి అన్న మాటలు మాట్లాడకండి అత్తయ్య. నేనెందుకు అలా చేస్తాను? ఎవరో కావాలని ఇలా చేసుంటారు. నాకే పాపం తెలీదు అత్తయ్య. దయచేసి నన్ను ఇంట్లో నుంచి పంపించేయకండి. పసుపు కుంకుమలతో పచ్చగా ఉండాల్సిన నన్ను ఇలా నా భర్తకి దూరం చేయకండి. ఎక్కడ తప్పు జరిగిందో తెలీదు.
అవని అలా ప్రాధేయపడుతుంటే అనసూయ మాత్రం అస్సలు వినిపించుకోదు. ఆవేశంగా మాట్లాడుతుంది.
ఇక జాలు, నీ కుట్రలో కుతంత్రాలు ఇక్కడ పనికిరావు.
అంటూ తన కొడుకు భర్తని లెక్క చేయకుండా అవనిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. అవని కుమిలి కుమిలి ఏడుస్తూ ఇంటి బయటే ఉండిపోతుంది. ఇంతలో జోరుగా వర్షం కురుస్తుంది. ఇంటికి కాస్త దూరంలో ఉన్న పశువుల పాకలోకి వెళ్తుంది అవని. తన భార్య అలా బాధపడ్డం చూసి, ఏంటమ్మా నువ్వు? పాపం తనకిక్కడ కూడా ఎవరూ తెలీదు కదా. తనేం తప్పు చేయలేదమ్మా, నాతోనే ఉంది. అసలు తను ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళనే లేదు. ఇదిగో అనసూయ, పోని కోళ్లే తప్పు చేసింది అనుకున్నా. అందుకని ఇట్ట కష్టపెట్టడం మంచిది కాదుగా. ఈ పాటికే అందరికీ మన ఇంటి విషయం తెలిసిపోయి ఉంటుంది. లోకులు కాకులన్న సంగతి తెలుసు కదా. ఇక అవన్నీ పట్టించుకోబాకు. దయచేసి కోడల్ని క్షమించేయి, తనని ఇంట్లోకి రానివ్వు.
ఇప్పుడు బాగానే నోర్లు లెగుతున్నాయి మీకు. ఇందాకేమయ్యాయి మరి మీ నోర్లు? ఆ పోలీసు వచ్చి నన్ను కుక్క నీడుచుకుని వెళ్ళినట్టు వెళ్ళాడు. ఆ అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను.
అది కాదే.
ఇంకేం చెప్పబాకండి, మర్యాదగా ఇంట్లోకి వెళ్ళండి. దానికి ఎవరైనా సహాయం చేయాలని చూశారో ఇక నేనేం చేస్తాను నాకే తెలీదు.
అమ్మా, తను వానలో తడుస్తుందమ్మా. పాపం రాత్రంతా పశువుల పాకలోనే ఉంటే ఎట్లా చెప్పు? అక్కడేమన్నా పురుగు పుట్ర కుడితే తన ప్రాణాలకే ప్రమాదం.
చావనేరా చావనే, నీకు ఇంకో అమ్మాయిని చేసి పెళ్లి చేస్తాను, అంతేగాని అది మాత్రం ఇంట్లోకి రావడానికి వీల్లేదు.
అలా పంతంతో ఉంటుంది అనసూయ. ఇక అనసూయ మాటకు అడ్డు చెప్పలేక సురేష్, అరవిందులు తమలో తామే కుమిలిపోతూ ఉంటారు. ఇంటి బయట మాత్రం పశువుల పాకలో అవని ఆ వర్షానికి తట్టుకోలేకపోతూ ఉంటుంది.
అయ్యో దేవుడా, నేనేం పాపం చేశాను తండ్రి? చేయకూడని తప్పు నేనే చేశానని అంటున్నారు. అత్తారింటికి నేను దూరం అవుతున్నాను. ఈ పరిస్థితి నాకెందుకు కల్పించావు తండ్రి? దేవుడా, ఇప్పుడు నేను పుట్టింటికి కూడా వెళ్ళను, ఇక్కడే పడి చేస్తాను గాని అక్కడికి వెళ్ళదలుచుకోవట్లేదు.
అలా అవని బోరున ఏడుస్తూ ఉంటుంది. ఆ రాత్రంతా అలాగే గడుస్తుంది. వర్షంలో రాత్రంతా తడవటం వల్ల అవని స్పృహ లేకుండా పడిపోతుంది. అది గమనించిన సురేష్ తన భార్యను ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం చేయిస్తాడు. ఇక ఇంటికి తీసుకొస్తాడు.
ఆగండి అక్కడ, నా మాట కాదని దాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళావుగా, ఇప్పుడు నీకు అదే ఎక్కువైపోయిందిరా. నిన్న లేక మొన్నొచ్చిన దానికి అట్ట జరిగితే తట్టుకోలేకపోయావు. మరి నాకు జరిగిన దాని గురించి ఆలోచించావా నువ్వు?
అది కాదమ్మా, పాపం అవని పడిపోయింటేనో
అది నీకు పాపం అయిపోయింది. నేను నీకు పాపం అనిపించలేదా? ఇక చాలు, కొడుకుపై కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదని నాకు తెలిసి వచ్చింది. నిన్ను కన్నందుకు నాకు తగిన శాస్తి చేసావు. ఇక నా నీడను కూడా నువ్వు తాకడానికి వీలేదు. మీరిద్దరూ నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, మీ మొహాలు నాకు చూపించకండి. అత్తయ్య, నా మాట వినండి. హెచ్చి యాప్, నువ్వేంటి నాకు చెప్పేది? నా కొడుకు నీకు బానిసగా చేసుకున్నావుగా, ఇక వాడు కూడా నాకు అవసరం లేదు. మీరిద్దరూ ఆ పశువుల పాకలోనే బ్రతకండి, ఇంట్లోకి రావడానికి వీల్లేదు
అంటూ అనసూయ వాళ్ళని ఇంట్లోకి రానివ్వకుండా తలుపులు వేసుకుంటుంది. ఇక తన గదిలోకి వెళ్ళి మనసారా నవ్వుకుంటుంది.
లేకపోతే నిన్నగాక మొన్నొచ్చింది నా ఇంట్లో నా ముందే పెత్తనం చెలాయించాలని చూస్తుందా? దాని మాట నా వాళ్ళే వినేటట్టు చేస్తుందా? ఇప్పుడు చూడు దాన్ని బతికి ఎట్టాగయ్యిందో. ఆ పశువుల పాకలో బ్రతకలేక మళ్ళీ నా కాళ్ళు పట్టుకుంటారు. అప్పుడు నేను దాన్ని నా కోడలుగా ఈ ఇంట్లోకి రమ్మని చెప్పను, ఈ ఇంటికి పని మనిషిలాగా రమ్మని చెబుతా. అది సచ్చినట్టు ఒప్పుకుంటది. ఇక తర్వాత దాన్ని వంటింటికే పరిమితం చేస్తా. <laughs> దాన్ని వంటింటికే పరిమితం చేస్తా. కుక్కిన పెయిన్లాగా అది వంటగదిలోని పడి చేస్తుంది. ఇక ఈ ఇంట్లోనే కాదు, ఈ ఊరంతా కూడా నా మాట చెల్లుబాటు అవుద్ది.
అంటూ అనసూయ తనలో తానే మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. తన కోడలు అవని పరిస్థితిని చూసి మనసారా నవ్వుకుంటుంది. ఇంతలో ఆ గదిలోనే అరవింద్ ఉన్నాడన్న సంగతి గుర్తించలేక అనసూయ తనలో తానే మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అనసూయను చూసి అరవిందు గట్టిగా చప్పట్లు కొడతాడు. దీంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది అనసూయ.
అబ్బబ్బబ్బా, పెద్ద రాటుదేలిన దొంగల కన్నా దారుణంగా ఉన్నావు కదే నువ్వు. నీ మనసులో ఇంత కుట్ర పెట్టుకుని ఎంత మంచిదానిలా నటించావే. అర్రెర్రే, ఆ నాటకం చూసి నేనే ఆశ్చర్యపోయాను. పాపం, కొత్తగా వచ్చిన కోడల్ని గుప్పెట్లో పెట్టాలనుకుంటున్నావా? కానీ నీకది సాధ్యపడదలే. పైగా నేను నీ కొడుకు మన కోడలికి అండగా ఉన్నాం. అది తట్టుకోలేక నువ్వెంత కుట్ర పన్నుతావని నేను అసలు ఊహించనే లేదే.
చూడండి, మర్యాదగా చెప్తున్నా, ఈ విషయాలు ఎక్కడా చెప్పకండి. ఒకవేళ చెప్పారనుకోండి నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఏం చేస్తావే, ఏం చేస్తావు? నువ్వు నన్ను ఏం చేయగలవు? అవనిలాగా నేనేమన్నా అమాయకున్ననుకున్నావా? కాదు, కోడలైతే పల్లెటూరు నుంచి వచ్చి నీ చేతిలో బలైపోయింది గాని నేనెలా కాదులే. ఇప్పుడు చూడు, ఈ విషయాన్ని ఊరంతా చెప్పేస్తాను. అప్పుడు అందరికీ నీ బుద్ధేంటో తెలుసుద్ది, నీ మొహంపైనే ఊస్తారు.
వద్దండి, వద్దు, అట చేయబాకండి. ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోండి, నన్ను రెచ్చగొట్టకండి.
పాపం, కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. వాళ్ళకి సాయం చేయాల్సింది పోయి వాళ్ళ మీద నీ ప్రతాపం చూపిస్తావా? నీకింత అహంకారం పనికిరాదే.
ఇక చాలు, ఆపేయండి, ఇంకో మాట మాట్లాడకండి.
ఆపనే, నేను ఆపను. ఈ విషయం ఊళ్ళో అందరికీ చెప్పే వరకు నేను నిద్రపోను. అలా అరవింద్ బయటకు వెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. అప్పుడే అనసూయ ఆవేశంలో తన చేతికి దొరికిన వస్తువుని తీసి అరవింద్ తలపై కొడుతుంది. దాంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు అరవింద్. తన భర్తను చూసి భయపడిపోతుంది అనసూయ. ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. మరోవైపు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాడు అరవింద్. అనసూయ కొట్టిన దెబ్బకు అరవింద్ బ్రతుకుతాడా, చనిపోతాడా? పశువుల పాకలో ఉన్న అవని పరిస్థితి ఏంటి? అరవింద్ నోరు పూర్తిగా మూయించటానికి అనసూయ ఏం చేయబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.